హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అలాగే ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. ఇది పాతకాలం రెసిపీ. అప్పటి కాలంలో ఇలానే చేస్తుండ్రి మన అమ్మమ్మలు. మరి మీకు గుర్తుందో లేదో ఒకసారి చూపిస్తాము అనేసి ఇలా వచ్చాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ కావాల్సిన పదార్థాలన్నీ పెట్టుకున్నా. దీని పేరు వచ్చేసి స్వీట్ అమృత ఫలం అంటారండి. చాలా బాగుంటుంది. అందుకోసం ఒకసారి మీకు కూడా చూపిస్తాము ఇలాగని చెప్పేసి చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి రైస్ పిండి అండి, బియ్యం పిండి. అప్పట్లో బియ్యం దొరికేదే కష్టము. ఎక్కువ జొన్నలు, సజ్జలు, రాగులు ఇవే వాడేవాళ్ళు. ఎప్పుడన్నా ఒకసారి ఇలాగిన బియ్యం పిండి, బియ్యం దొరికితే ఆ బియ్యంతో ఇలా స్వీట్ అనేది చేస్తూ ఉండరు అనమాట. అందుకోసం ఒకసారి మీకు చెప్దాము, మీకు తెలుసో తెలియదో. ఇప్పుడు ఉండే వాళ్ళకి అస్సలు తెలియదు కదా ఫ్రెండ్స్ ఇట్లా పాతకాలం వంటలు అవన్నీ. అందుకోసం ఇలా చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ బియ్యం పిండి వచ్చేసి మన మామూలు పొడి బియ్యం పిండి అండి. మనం నానబెట్టి కూడా మిక్సీ పట్టి వేసుకోవచ్చు. లేదు అంటే అప్పుడైతే గిన్న ఇట్లా నానబెట్టేసి గుండుకు రుబ్బుతూ ఉండ్రి. ఇంక ఇప్పుడు మనకి ఆల్రెడీగా బయట దొరుకుతుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు బియ్యం పిండి. ఈ బియ్యం పిండి వచ్చేసి నేను ఇంట్లో మిక్సీ పట్టిన పిండేనండి, ముందే రెడీ చేసి పెట్టేసుకున్నాను. అందుకోసం ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు వచ్చేసి బెల్లం అండి, 2 యాలక బుడ్లు, కొన్ని పల్లీలు అండి. ఇలా చూడండి, పచ్చి పల్లీలు కూడా వేయించుతాను. ఇంకా పచ్చి పల్లీలు, ఒక కప్పు పాలండి, ఇక్కడ వచ్చేసి నెయ్యి. ఇవన్నీ పదార్థాలు ఉంటే స్వీట్ అమృత ఫలం రెడీ అయిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి చేద్దాము. ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ పెట్టేసేసి స్టవ్ ఆన్ చేస్తా. ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలండి మనము. మనకి అప్పట్లో పాతకాలంలో వచ్చేసి ఇట్లా పల్లీలు వేసి చేస్తుండే ఫ్రెండ్స్. ఇప్పుడైతే గిన డ్రై ఫ్రూట్స్ అవన్నీ వాడతాము. అప్పుడైతే గిన ఇట్లా పల్లీలు వేసి చేస్తుండ్రు అనమాట. అందుకోసం నేను అట్లా పాతకాలం రెసిపీ లాగే చేస్తూ ఉన్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పల్లీల స్లో మంట మీద వేయించుకోవాలి. మనకి అప్పుడు కాలంలో పల్లీలు ఎక్కువ ఉంటూ ఉండే కదా, డ్రై ఫ్రూట్స్ తక్కువ ఫ్రెండ్స్ అప్పుడు. ఇప్పుడు తక్కువ కదా, అన్నీ ఎక్కువ ప్రతిదానికి డ్రై ఫ్రూట్సే వాడతాము. కానీ ఇట్లా పల్లీలు వేసి ఇప్పుడు చేస్తుండ్రు అనమాట. అందుకోసం ఒకసారి ఇలా చేద్దామని చెప్పేసి ఇలా తెచ్చాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కొద్దిగా వేయించుదాము. పల్లీలు మనకి బాగా వేడయ్యతాయి. నిదానంగా మంట పెట్టుకొని వేయించుదాం ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్ వేగుతున్నాయి చూడండి. స్లో మంట మీదే వేయించేసుకోవాలి, మళ్ళీ మాడిపోకూడదు. లోపలంతా కూడా బాగా వేగాలి. వేగితేనే మనకి చాలా బాగా టేస్ట్ ఉంటాయి అందులో. అందుకోసం ఇలా స్లో మంట మీదే వేయించేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి అయిపోయింది. ఇలా వేయించుకోవడం వల్ల అందులోకి వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకోసం వేయించేసా చూడండి, అయిపోయింది. ఇలాగా పక్కన ప్లేట్లోకి తీసేసాను. ఇదే ప్యానే పెట్టుకుందామండి. ఇందులోకి ఇంకేం అవసరం లేదు. ఇందులో వాటర్ వేయాలి మనము. బెల్లం ఉంది కదా, బెల్లం కరిగించుకోవడానికి ఒకటే ఫ్రెండ్స్. ఇలా చూడండి, half cup water, half cup water.
హాఫ్ కప్పు వాటర్ వేసేస్తాను, అవి మరుగుతూ ఉంది. తర్వాత వచ్చేసి బెల్లం కూడా వేసేస్తాను ఫ్రెండ్స్. అది కొద్దిగా సౌండ్ వచ్చింది. ఇది బెల్లం కూడా హాఫ్ కప్పు బెల్లం కదా, అది కూడా వేసేస్తున్నాను. స్లో మంట మీద ఇది కరిగిచ్చేద్దాం అంతే. మనకి ఇదేం మనకి పెద్దగా పాకు రావాల్సిన అవసరం లేదు, ఇది కరిగిస్తాం ఫ్రెండ్స్. ఇది ఇలా చూడండి, స్లో మంట మీద పెట్టేస్తే బెల్లం అంతా కరిగిపోతుంది అనమాట అంతే. ఇంకా పెద్దగా ఇది పాకు పట్టుకోవాలి, మనము పాకు పట్టి చేయాలనేది అయితే ఏముండదు. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా ఇది కరిగేంత లోపల మనకి పాలు తర్వాత బియ్యపిండి ఉంది కదా, అవి రెండు కలుపుకుందాం రండి. ఇది కరుగుతూ ఉంటుంది. ఇదో ఫ్రెండ్స్, ఇక్కడ గిన్నె తీసుకున్నా, అందులోకి బియ్యపిండి వచ్చేసి వేసేస్తున్నాను. బియ్యపిండి చూడండి, ఆ బియ్యపిండి అంతా మనకి ఒక కప్పు పాలు ఉన్నాయి కదా, ఈ కప్పు పాలు వేసేసుకొని బియ్యపిండి అంతా కలుపుకోవాలండి. ఇలా చూడండి, పాలు వేసేస్తున్నా. పాలు కాగబెట్టాల్సిన అవసరం లేదు, పచ్చి పాలే వేసేసుకోవచ్చు, పచ్చి పాలు వేసే చెయ్యొచ్చు. అందుకోసం అన్నీ ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది పాలు వేసేసాను కదా, అంతా బాగా ఇలా కలుపుకోవాలి. మనకి ఉంటలు లేకుండా కలుపుకోవాలి. ఉంటలు లేకుండా కలుపుకుంటేనే అందులోకి వేసేటప్పుడు సరిపోతుంది మనకి. అందుకోసం ఉంటలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పాలు వేసాను కదా, సరిపోవట్లేదు, ఇంకొక కొన్ని వాటర్ వేసుకుందాము. కొంచెం జారడుగా కలుపుకోవాలండి. జారడుగా కలుపుకుంటేనే మనకి మొత్తం 2 కప్పులు పడతాయండి. హాఫ్ కప్పు బెల్లంలోకి వేసాను, ఒక కప్పు పాలు, మరి ఇంకొక హాఫ్ కప్పు వాటర్ వేసాను. 2 కప్పులు, ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పులు కరెక్ట్ సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగా ఇలా చూడండి, ఇలా కలుపుతూ ఉన్నాను. ఇది జారడుగా అంతా మిక్సెడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇది ఇలా ఫ్రెండ్స్, అంతా జారడుగా ఇలా దోశ పిండిలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలాగా పాలు వేసి అన్నీ వేసి కలిపేసుకున్నాను. ఇలా చూడండి, ఇది కలిపి ఇంక ఇదేం నానాల్సిన అవసరం లేదండి, పక్కన పెట్టేసుకున్నాను కలిపి. అలాగే ఇప్పుడు యాలక గుడ్లు తీసుకున్నాం కదా, అది కొంచెం దొంచేస్తాను, ఇందులో దొంచేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇదే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి బెల్లం అంతా కరిగి చేసుకున్నాము. మనకి బెల్లం పాక అవసరం లేదు కదా, అందుకోసం ఇది వచ్చేసి ఆర్గానిక్ బెల్లము, ఏం గలీజ్ లేదు. మనకి ఏదైనా గలీజ్ ఉంది అనిపిస్తే గిన వడేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఇంకా ఏం గలీజ్ ఉండదు, అందుకోసం అలానే వేసేస్తున్నా. ఇందులోకి వచ్చేసి మనం ముందే పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి ఇలా చిన్న చిన్న ఉడకల్లాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్న చిన్న ఉడకల్లాగా చేసి పాకంలోకి వేసేయాలి. పాకం అయితే ఏంది లేదు కదా మనకి ఇది. అందులోకి యాలక్ పౌడర్ ఉంది కదా, యాలక్ పౌడర్ కూడా వేసేసేసాను. ఇప్పుడు వచ్చేసి స్లో మంట పెట్టుకొని మనకి బియ్యం పిండి అనేది కలిపాం కదండి, అది వేసుకుందాము. ఎక్కువ మంట పెట్టి వేస్తే గిన ఇదంతా మనకి ఉంటలు కట్టిపోతుంది. అలా లేకుండా ఇలా స్లో మంట మీద వేసేస్తాం ఫ్రెండ్స్. ఇలాగా స్లో మంట మీద వేసి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. లేదంటే గిన అంత మనకి అంత ఉంటలు ఉంటలు కట్టిపోతుంది. అలా ఉంటలు కట్టకూడదు అంటే ఇలా కలపాలి ఫ్రెండ్స్. ఇది బాగా ఇలా చూడండి వేసేసాను. ఇది స్లో మంట మీద కనీసం ఒక 5 నిమిషాలన్నా ఉడికినివ్వాలి. ఇట్లా పాతకాలంలో ఇలా చేస్తుండ్రు అంటాను కదా ఫ్రెండ్స్, అప్పుడైతే కింద భలే ఉంటుండే. ఎందుకంటే మనకి పాలు ఒరిజినల్ పాలు కదండి, ఆవు పాలు. అట్లా ఆవు పాలతో చేసుకుంటే గిన చాలా బాగుంటుంది. ఇది కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, అట్లా వదిలేస్తే మళ్ళీ అంతా మొత్తం అడుగు అంటుతుంది. ఇది పిండి కదా, అందుకోసం కలుపుతూనే ఉండాలన్నమాట. కలుపుతూ ఉండే కొద్దీ గట్టిగా పడిపోతుంది మనకి ఇది. చూడండి అంత బాగా కలుపుతూ ఉన్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ ఉంటలు లేకుండా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటేనే గట్టి పడుతుంది అది. ఇప్పుడు వచ్చేసి స్లో మంట మీద, ఎక్కువ కూడా మంట పెట్టుకోకూడదు. ఎక్కువ మంట పెట్టినామంటే మరి మాడిపోతుంది. అందుకోసం స్లో మంట మీదనే ఇలా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుతూనే ఉంటే మనకి స్వీట్ అంతా హల్వా లాగా రెడీ అవుతుంది అనమాట. ఓకేనా, ఇలా కలుపుతూ ఉందాం. ఇప్పుడు వచ్చేసి కొంచెం నెయ్యి వేసేసుకోవాలండి. నెయ్యి ముందే కరిగిపెట్టి పెట్టేశాను. నెయ్యి వేసేయడం వల్ల మనకి అంత గిన్నెకి అంటుకోకుండా ఇట్లా బాగా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చూడండి గట్టి పడిపోయింది అంతా కదా. ఇలా ఇప్పుడు అంతా కూడా నెయ్యి వేసి కూడా మనం అంతా బాగా కలుపుతూ ఉందాం ఫ్రెండ్స్. ఇలాగా మనకి స్వీట్ సరిపోదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, కానీ సరిపోతుంది స్వీట్ ఇలాగే చాలా బాగుంటుంది. అందుకోసం నేను ఇలాగే వేసాను. హాఫ్ కప్పు వేసేసామంటే ఒక కప్పుకి స్వీట్ అయితే ఖచ్చితంగా బాగా సరిపోతుంది ఫ్రెండ్స్. అందుకోసం ఇలా చూడండి బాగా గట్టి పడిపోతుంది కదా. ఇలా గట్టిగా చేసేసుకుంటే అయినా చాలా బాగుంటుంది. అమృత ఫలం స్వీట్ అనేసి పాతకాలంలో ఇదే పెద్ద స్వీట్ ఫ్రెండ్స్. అప్పట్లో అయితే అయినా ఇట్లా చేసే అయినా అసలు చాలా ఇష్టంగా తినేవాళ్ళు అనమాట. ఎప్పుడు మనకి కొర్రలు సజ్జలు తినేవాళ్ళు కదా. ఇట్లా స్వీట్ తినడం వల్ల అప్పుడు ఇప్పుడన్నా మనకు అన్ని బేకరీలు అవన్నీ దొరుకుతాయి కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. కానీ అప్పట్లో ఇట్లా ఏంటివి దొరికేటివి కాదు, ఏదన్నా ఇట్లా ఇంట్లో చేసుకొని తినాలి ఫ్రెండ్స్. అందుకోసం అలాగా ఇలా చూడండి అంత గట్టి పడిపోయింది చూడండి బాగా. ఇలా మొత్తం అంతా గట్టిగా అయిపోతుంది ఫ్రెండ్స్, బాగా స్మూత్గా బాగుంటుంది తినడానికి కూడా. ఊరికే అలా నోట్లోకి వేసుకుంటేనే కరిగిపోతుంది. రైస్ అయితే చాలా టేస్ట్ బాగుంటాయి కదా. ఇలా చూడండి ఇంక ఇప్పుడు అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఒక గిన్నెకి మనం ఆయిల్ అంటించేసుకొని తీసేసుకుందాము. ఇప్పుడు అయిపోయింది చూడండి, ఇంకా ఆఫ్ చేస్తా చూడండి. ఎక్కడ కూడా గిన్నెకి కూడా అంటుకోకుండా బాగా నీట్గా వచ్చేసింది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఒక గిన్నెకి ఆయిల్ అంటించేసుకొని వేసుకుందాము. ఇదో ఇలా ఫ్రెండ్స్ అంతా ఇక్కడ వచ్చేసి నెయ్యి అంటించి పెట్టేసుకున్నా ఈ ప్లేట్కి. ఇప్పుడు ఇది వచ్చేసి తీసి వేసుకుందాము. ఇలా చూడండి బాగా స్మూత్గా భలే వస్తుందండి, చూడడానికి అయితే భలే ఉంది. పాలు వేసి ఉడకబెట్టాం కదా, చాలా టేస్ట్ వస్తుంది. అలాగే ఇట్లా అంతా మొత్తం తీసేసుకొని మనకి మనము ఇలా ఉంటల్లాగా కూడా చేయొచ్చు ఫ్రెండ్స్, లేదంటే మనం బర్ఫీలాగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా అంతా అనేసి నేనైతే బర్ఫీలాగా కట్ చేస్తామని చెప్పేసి ఇలా అంతా అనేస్తున్నాను అనమాట ప్లేట్కి. ఇలా మొత్తం అంతా ఇట్లా అనేసి మనం కేక్ ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొద్దిగా అట్లా తేమ అంటించుకొని చూడండి కాలిపోతూ ఉంది కదా, కొద్దిగా అలా తేమ అంటించేసుకొని మనకి ఇలా మొత్తం ఇలా అనేస్తే సరిపోతుంది. ఇలాగా ఇట్లా అంతా మొత్తం ఇట్లా అంతా ప్లేట్ మొత్తం అనేస్తాము.
ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా ఇలా అనేసాను. ఇప్పుడు వచ్చేసి దీని మీద ఇలా ప్లేట్ మూసి పెట్టేసి ఇట్లా బార్లు వేస్తే గిన ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలాగా ఇలా చూడండి, ఇట్లా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేస్తే ఈజీగా వస్తుంది. ఇలా ఇలా చూడండి, ఈజీగా వచ్చేసింది, ఏం కష్టం కూడా కాదు. ఇవి వచ్చేసి మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఇలా పీసులాగా కట్ చేసుకోవచ్చు. ఇలా ఇలా అన్ని పీసులు మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో. ఇదో ఇలా ఫ్రెండ్స్ ఇలా చేసేసాను అనమాట. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేయొచ్చు. నేనైతే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. మనకి ఉంటలాగా కూడా చేయొచ్చు, లేదు అంటే ఇలా కొద్దిగా రౌండ్ లాగా చేయొచ్చు. నేనైతే ఇలా రౌండ్ లాగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పాతకాలంలో అమృత ఫలం, స్వీట్ అమృత ఫలం అంటారు దీని పేరు. మీకు ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా అయిపోయింది ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.